మరో తెలంగాణ పోరాటాన్ని తలపిస్తున్న జగిత్యాల జర్నలిస్టుల ఇళ్ల స్థలాల పోరాటం. గత మూడు వసంతాలుగా ప్రభుత్వాలు మారినా, నాయకులు మారినా మా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదంటూ తప్పని పరిస్థితుల్లో రోడ్డెక్కిన జర్నలిస్టులు గత ఐదు రోజులుగా రోజుకో పద్ధతిలో నిరసన కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు నుండి నిరావాధిక నిరాహార దీక్ష శిబిరాన్ని స్థానిక తహసీల్ చౌరస్తాలో గల ప్రెస్ క్లబ్ భవనందు ప్రారంభించారు. వివిధ స్థాయిలో ఉన్న జర్నలిస్టులు, జర్నలిస్టు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నిరసన నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఉద్దేశించి దీని యొక్క ఈ కార్యక్రమం యొక్క ప్రాధాన్యతను మరియు పోరాటానికి సంబంధించిన అంశాల గురించి జగిత్యాల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడతారు, వివరిస్తారు.
మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఎన్నో ఏళ్లుగా జర్నలిజంలో కొనసాగుతూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న జర్నలిస్టుల సమస్యలు మాత్రం తీరడం లేదు. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్లుగా ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వ అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినా మమ్మల్ని కనికరించే వారు లేకపోవడంతో ఇక విసుగు చెంది ఇక చావో రేవో ఇళ్ల స్థలాలు సాధించడము అన్న ఒక ఏకైక లక్ష్యంతో గత నాలుగు రోజులుగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో మొదటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతిపత్రం అందించి, అయ్యా మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నీ వచ్చేలా ఇటు ప్రజాప్రతినిధులను కానీ అటు ప్రభుత్వాన్ని ఇటు అధికారులకు కనువిప్పు కలిగేలా చూడాలని వేడుకుంటూ వినతిపత్రం సమర్పించాం. ఆ మరుసటి రోజు ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది పేదల ప్రభుత్వం, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని ఆ ప్రభుత్వ పెద్దలు చెబుతున్న నేపథ్యంలో ఇందిరమ్మ విగ్రహం వద్దకు వెళ్ళి
కళ పోరాటం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఎన్నో ఏళ్ళుగా వాస్తవంగా మనము ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్య దగ్గరికి మనం పోతున్నాం కానీ మన సమస్యను మాత్రం ఎవరు పట్టించుకుంటలేరు. అందుకోసమే ఈ దీక్షకు దిగడానికి ప్రధాన కారణమైంది. రాజకీయ నాయకులు ప్రతిసారి మేము చేస్తాం చేస్తాం అనుకుంటా ఎవరు కూడా చేయలేరు. అందుకోసమే ఇప్పటికైనా మనమందరం ఐక్యంగా ఉండి ఈ సమస్యను పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళకు కూడా ప్రభుత్వాలు ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తున్నప్పుడు మనం ప్రజా సమస్యలను వెలికి తీసే మనను మనకు ఇళ్ల స్థలాలు ఎందుకు రావు? కాబట్టి అందరూ కూడా ఇళ్ల స్థలాలు వచ్చే వరకు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు నా మద్దతు ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తున్నాను.
ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్న జర్నలిస్టులకు కుటుంబ సభ్యులను కాదనుకుంటూ వృత్తి ధర్మం నిర్వహిస్తూ ఏ పని చేసినా సంగా జర్నలిజంలో ఉంటూ ప్రథమ ధ్యేయంగా పనిచేస్తున్న గత ముప్పై సంవత్సరాల నుండి వృత్తిని నమ్ముకొని పనిచేస్తున్నప్పటికీ అన్ని రకాల ఒకటని కాకుండా ఇంటి స్థలాలతో పాటు వారికి సంబంధించిన హక్కుల విషయంలో గత ప్రభుత్వాలు కూడా ఎలాంటి హామీలు ఇచ్చుకుంటూ కూడా హామీలు ఇచ్చుకుంటూ నెరవేర్చకపోవడము, అందులో భాగంగా ఇంటి స్థలాల విషయంలో జగిత్యాలలో గత ముప్పై
ఏర్పాటు చేయడానికి, కార్యక్రమాన్ని నిర్వహించడానికి, ఈ నిరసన దీక్షలు చేపట్టడానికి గల కారణాలను ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు వివరించారు. ఈ దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి senior most journalist Panala Kamalakar Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
రజితనా కొంచెం సైడ్ తీస్తా జరగాలి.
పాత్రికేయ మిత్రులు.